జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చారు, చేయూత ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, స్కూల్ బాగు చేశారు, హాస్పిటల్ కట్టించారు అని చెప్పి చెప్తుంటేనండి, ఆయన సొమ్ముతో ఏమైనా చేశారా, జనం సొమ్ముతోనే కదా చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారండి. అవును, జనం సొమ్మును జనానికే పంచిపెట్టినటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అదే జనం సొమ్ముతో స్కూళ్ళు, కాలేజీలు, పోర్ట్లు కట్టించి, అదే జనం సొమ్ముతో ఉద్దానం ప్రాజెక్టు, కృష్ణలంక రిటైనింగ్ వాల్ కట్టించి, అదే ప్రజల సొమ్ముతో సచివాలయాలు, రైతు భరోసాలు, విలేజ్ క్లినిక్లు కట్టించి, అదే జనం సొమ్ముతో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇచ్చారండి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా చేసాడు మా నాయకుడు అని చెప్పుకునే దమ్ము ధైర్యం మాకు ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉన్నారు. జనం సొమ్మును జనానికే పెట్టాడు అని చెప్పుకునే దమ్ము ధైర్యం మీకుందా? ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉన్నారండి. మీరన్నట్టుగానే జనం సొమ్ము జనానికి పెట్టకపోతే తప్పకుండా ఖచ్చితంగా అడుగుతాం, ప్రశ్నిస్తాం. మీరు మాట్లాడుతా ఉన్నారు మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం. అన్నా జగన్ అన్నా, నువ్వు నెగ్గేవని నీ ఎంట మేము రాలేదన్నా, అలాగని నువ్వు ఓడిపోయావని నిన్ను వదిలేసి పోయేదే లేదన్నా. ఉన్నత ఆశయాల కోసం నువ్వు చేస్తున్న ఈ పోరాటంలో నేను ఒక సైనికుడిని మాత్రమే. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తాము, ఆయనతో ఉంటాము అని అంటారో అని అనేవాళ్ళు ఉన్నారో సార్ కింద వీడియో కింద కామెంట్ చేయండి. జై జగన్, జై జై జగన్.